ఉమెన్స్ హాస్టల్ మాది, జీవో మాకు వచ్చింది. ఉమెన్స్ కాలేజ్ జీవోలో గవర్నమెంటైజేషన్ అయిపోయింది కాబట్టి ఉమెన్స్ హాస్టల్ కూడా ఉమెన్స్ కాలేజ్ క్యాంపస్లోనే ఉంది కాబట్టి ఆ హాస్టల్ కూడా గవర్నమెంట్ అయిపోయింది అని ఆవిడ వాదన. సరే, దానికే వాదన అయితే మేము ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం. సరే అండి, ఉమెన్స్ కాలేజ్ అన్నది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, రైట్. పిల్లలందరూ కూడా ఒక యాప్ ద్వారా ఫీజెస్ డైరెక్ట్గా గవర్నమెంట్కే కడుతున్నారు. పిల్లల ఫీజులు అన్నీ కూడా, అకామిడేట్ ఫీజులు అన్నీ కూడా గవర్నమెంట్కి కట్టి గవర్నమెంట్ నుంచి వాళ్ళు రావాల్సినవి అన్నీ కూడా పిల్లలు వస్తున్నాయి. కాలేజ్ గవర్నమెంట్ అయింది కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్ అకౌంట్లోకి ట్రెజరీ నుంచి కొడుతున్నారు. ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళు ఇచ్చిన అకౌంట్కి కడుతున్నారు. మరి హాస్టల్ కూడా గవర్నమెంట్ అయినప్పుడు హాస్టల్ ఫీజు కూడా గవర్నమెంట్కే కొట్టాలి కదా. ఎందుకు ఈవిడ పర్సనల్ అకౌంట్లో కొట్టించుకుంటుంది? ఎందుకు రూపాయలు డైరెక్ట్గా తీసుకుంటున్నారు?